తెలంగాణ ప్రజలకు నమస్కారం. మరి నిన్న తుంగతుర్తి నియోజకవర్గంలోని ఒక గ్రామంలో జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా గురించి మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు సేమ్ అంటే ముఖ్యమంత్రి నిన్ననేమో స్థానికులు, ఒక స్థానిక నాయకులు ఏమైనా పర్మిషన్ ఇచ్చి అక్రమంగా జరుపుతుండేమో అనుకుంటున్నా. కానీ ఈరోజు బాజాబ్తా ఇంకొక నియోజకవర్గం పాలకుర్తి నియోజకవర్గంలోని దేవరుప్పల మండలంలో రంభోజీగూడెం గ్రామంలో, అంటే ఆ చిన్న ఆమ్లెట్ విలేజ్, అక్కడ కూడా ఇసుక దందాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా ఇసుక దందాలు మొదలైనాయని చెప్పేసి ఈరోజే నాకు మరొక వీడియో రావడం జరిగింది. ఈరోజు అంటే ఈరోజు ఒక దగ్గర అంటే అక్కడ తెలియకుండా జరిగింది అనుకుంటున్నాము ముఖ్యమంత్రి గారికి. మరి ఈరోజు ఇంకో దగ్గర కూడా తెలిసి జరిగింది అన్నదానికి ఇంకొకటి వీడియో మీ ముందుకు తీసుకొని వస్తున్నా. అక్కడ గ్రామస్తులందరూ అక్కడ ఎవరైతే ఈ మాఫియాకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ అక్కడికి వెళ్ళి తరమడం జరిగింది గ్రామస్తులు. మరి ఇక్కడ ఇసుక మాఫియా చేయడానికి వీలు లేదు, దీనివల్ల గ్రామం నష్టపోతుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా తరమడం జరిగింది. ఈరోజు నిజంగా బాధాకరణ విషయం ఏంటంటే, నిన్నటి వరకు కూడా ఇది 6 డిసెంబరు మొదటి వారం వరకు కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం mining mafia, sand mafia, land mafia, ఇక అనేకమైన విధానమైన మాఫియాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనం దుమ్మెత్తి పోసినాం. మైనింగ్ మాఫియా మీద మరి హైదరాబాద్కు 22 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లా మీర్పేట్ మండలంలో చిన్నరావిరాల, పెద్దరావిరాల దాదాపు 450 రోజులు ఆడ దీక్ష చేసిండ్రు. దానికి మేము మద్దతు ఇచ్చినాం. కాబట్టి అవన్నీ చూసి ఈరోజు అధికారంలోకి వచ్చినాము. ఈరోజు ఒక దగ్గర జరుగుతుంది అనుకున్నా, ఇప్పుడు ఇంకో దగ్గర మొదలైంది. అంటే అక్కడ గ్రామస్తులు తిరగబడి అలా ఆపడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణలో తిరగబడే తత్వం వచ్చింది, తిరగబడతాం, అడుగుతాం అనే ఉద్దేశంతో ఈరోజు జనాలందరూ కూడా ఈరోజు రోడ్లపైకి నిన్న కూడా బాజాబ్తా సర్పంచ్ పై తుంగతుర్తిల లారీలన్నీ వీడియోలు తీసి అక్కడ మనకు పంపడం జరిగింది. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గం వల్ల ఒక ఎన్ఆర్ఐ ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ వాళ్ళ కోడలు వచ్చి ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఎర్రబెల్లి దయాకర్రావు మీద నేను అనేకమైన కేసులు పెట్టి అనేకమైన మరి ఆయన చేసినటువంటి దాష్టీకం గురించి ప్రజల్లోకి తీసుకురావడం వల్ల ఈరోజు వచ్చింది. కానీ అక్కడ ఏ నాయకుడు కూడా, వీళ్ళు కానీ ఎవరు కానీ ఏ నాయకులు కూడా ఎప్పుడు కూడా ఎర్రబెల్లి దయాకర్రావు గురించి వీళ్ళు ఎవరు కూడా మాట్లాడలేదు.
కానీ ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లుందో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ఇటువంటి అంశాలు మాట్లాడతారనే ఉద్దేశంతో, ఇటువంటి రేపు కౌన్సిల్లో పోతే ఇటువంటి మనకు ఇబ్బంది కలుగుతాయనే ఉద్దేశంతో ఈరోజు మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి గెలవకుండా ఎన్ని అక్రమాలు పాల్గాలో అన్ని అక్రమాలు చేసిండ్రు. ఈరోజు ఓట్లకు పైసలు ఇచ్చేది ఒక తీరైతే, ఈరోజు చాలామందితోని నేను మాట్లాడడం జరిగింది. చాలామంది నాకు ఈ 3 రోజులకెళ్ళి ఫోన్లు చేస్తూ ఉన్నారు. ప్రతి చోట్ల కూడా నాకు 2139 ఓట్లు వచ్చినాయనంటే ఎవ్వరు కూడా నమ్మలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. కాబట్టి నేను మాకు సొంత ఊరు కాజీపేట, ఆ ప్రాంతంలోనే దానికంటే డబల్ ఇది వచ్చింది నాకు. కాబట్టి దానికి ఏమన్నా సాక్ష్యాలు కావాలి, ఓడిపోయింది కాబట్టి ఎన్నైనా మాట్లాడతారంటారు. కానీ ఈరోజు మీరు ఒకటి గమనించండి, మీరు యూట్యూబ్ ఛానళ్ళు ఆడ కౌంటింగ్ అవుతుంటేనే, కౌంటింగ్ కాకముందే గెలిచినట్టని, కౌంటింగ్ అవుతుంటే మొదటి రౌండ్ కాక మొదటి రౌండ్ స్టార్టే కాలే, మొదటి రౌండ్ స్టార్ట్ అయింది 3 o'clock, 3 గంటలకైతే 50,000 లీడ్ ఉన్నారని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్రెడీ లీడ్లు ఉన్నారని చెప్పేసి ఒక కొన్ని ఛానళ్ళు, ఆ ఛానల్ ఒకప్పుడు నేను రెగ్యులర్ కనబడదు కానీ నాకు అసహ్యం అనిపిస్తుంది అసలు అవి చూస్తూ ఉంటే. అయితే అంటే మా గురించి రాసిన రాయనని కాదు, వాస్తవం మీ క్రెడిబిలిటీ అనేది మీరు పెట్టుకోవాలి. క్రెడిబిలిటీ లేని ఛానల్ ఎట్లా తయారైనానంటే ఈరోజు అయిపోయింది, అయ్యింది ప్రకటించేంత వరకు కూడా అదే పని మీద ఉన్నారు. నిన్న కూడా అది కౌంట్ నాకు నిన్న 6 గంటల ఫోన్ అయింది, ఎలిమినేషన్ రౌండ్ స్టార్ట్ అయింది మీది, మీరు ఇక్కడ ఉంటారని అంటే నేను లేనని చెప్పిన. అప్పటికే వచ్చేసినాయి కొన్ని ఛానళ్ళు, అయిపోయింది ప్రకటించేసిందని. అంటే ముందుకెళ్ళి మైండ్ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు వాళ్ళ మనుషులు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యొక్క మనుషులు ఆల్రెడీ 65% పోలింగ్ మనకు అయిపోయింది అని. ఈరోజు ఒక పెద్ద కన్ఫ్యూజన్ ఉండే, ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పలేని పరిస్థితులు, ఎక్కడ ఎవరు కోటు పడ్డది, ఎట్లా పడ్డది, ఏ విధంగా పడ్డది అని చెప్పేసి ఎవరు కూడా చెప్పలేని పరిస్థితులలో ఈరోజు వాళ్ళు 65% ఓటింగ్ ఆల్రెడీ మనకు అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేది ఏ విధంగా సాధ్యం అనేది ఒకటి ఇది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఏదో ఒకటైతే జరిగింది. కాబట్టి పూర్తి సాక్ష్యాలు లేకుండా నేను మాట్లాడలేను. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో కొన్ని సాక్ష్యాలు వస్తాయి, మాట్లాడదాం. కానీ నేను కౌన్సిల్లో మాట్లాడేటి ఖచ్చితంగా మాట్లాడదాం అనుకునేటి అవి ఆపనికి ప్రయత్నం చేసిండ్రు. కౌన్సిల్లో మాట్లాడలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇది ప్రజా కోర్టులో ప్రజల మధ్య ఎల్లప్పుడూ నిరంతరం ప్రజల రచ్చబండ దగ్గర చర్చ అయ్యే విధంగా ఈరోజు మేము మా వాణిని వినిపిస్తాం. కాబట్టి ఈరోజు దేనికి దానికి గొడుగు పట్టుకునే ఛానల్లో ఉన్న తరుణంలో ఈరోజు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు దొంగతనం చేసే అవకాశం దొరికేంత వరకు కూడా మేక తోలేసుకొని మన ముందు కనబడతా ఉంటారు తోలేళ్ళు. అసొంటి యూట్యూబ్ ఛానళ్ళు చాలా మోపైనాయి ఈరోజు. కాబట్టి మనం ఏది మేక, ఏది తోడేలు, తోలు కప్పుకున్న మేకలేవి అనేది నాకు గుర్తించడానికే చాలా టైం పట్టింది. కాబట్టి ప్రజలు కూడా ఇటువంటి ఛానళ్ళతోని అప్రమత్తంగా ఉండాలి, నంబర్ 1. రెండవది ఏంటనంటే, ఈరోజు ఏదైతే ఇసుక దందాలు మొదలుపెట్టిండ్రో అది పూర్తిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా అనేది ఒకటి నియోజకవర్గం పోయింది, ఇప్పుడు రెండో నియోజకవర్గం మొదలైంది పాలకుర్తి. కాబట్టి ఈ విధంగా అనేకమైన రేపు రాబోతా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతూ ఉన్నాయో. కాబట్టి ఈరోజు రంభోజిగూడెంలో జనం ఏదైతే తిరగబడి ఆపిండ్రో, నిన్న దినాన తుంగతుర్తిలో సర్పంచ్ అంజయ్య గారు ఏ విధంగా తిరగబడి ఆపిండో, ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మన వారి ప్రభుత్వాలు ఆపాయి, ప్రభుత్వాలు ఆపాయి. ఈరోజు ఏది ప్రభుత్వం మారింది కానీ ఈరోజు విధానాలు మారలేదు. కాబట్టి అందరి విధానం ఒకటే, ఈరోజు డబ్బు సంపాదించే విధానం అంతే. కాబట్టి మనము అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఇసుక జరిగినా గుట్టలు లేకుండా చేసింది, ఇవాళ బావిలు చేసి లేకుండా, చెట్లు లేకుండా చేసింది. ఈరోజు ఇంత వేడి, ఇంత టెంపరేచర్ హైగా ఉందంటే కారణం ఏంటంటే పర్యావరణం అనేది సమతుల్యం పాటించకపోవడం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు నిన్న తుంగతుర్తి అంజయ్య గారు కానీ, ఇవాళ రంభోజిగూడెం గ్రామస్తులు కానీ ఏ విధంగా తిరగబడి ఆపుతుండ్రో మళ్ళా ఆ విధంగా మీరు ఆపాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా మళ్ళొకసారి మీకు ఈ వీడియో ప్లే చేసి చూపిస్తా. ఈ విధంగా ప్రతి దగ్గర కూడా తిరగబడాలి, మనమే తిరగబడాలి. పోలీసు, మైనింగ్ అధికారులు ఎవ్వరేం చేయరు, అందరు కూడా మంచిగా తిననికి, అందరు మంచిగా తిననికి ఎగబడ్డారు. కాబట్టి ఈరోజు అధికారం ఎవరుంటే వాళ్ళ పోస్టింగ్లు, నేను ఎక్కడ పోయినా అదే పోస్ట్ చేస్తా అనే ఆలోచన లేదు. పలానా పోస్టింగే కావాలి, కాకపోతే దానికోసం నేను ఎంతకన్నా దిగజారుతా, ఏమన్నా చేస్తా అనే కాడికి ఈరోజు తిరగబడ్డారు. కాబట్టి ఇక మళ్ళొకసారి చూడండి, రంభోజిగూడెం ప్రజలు ఏ విధంగా ఆపిండ్రు, అదే విధంగా మనం కూడా ఆపాల్సిన అవసరం ఉన్నది. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా, ఖచ్చితంగా తిరగబడాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ప్రజలారా, ఖచ్చితంగా తిరగబడాల్సిన అవసరం ఉంది. మన పోరాటం మనమే చేసుకోవాలి, మన ఉద్యమం మనమే చేసుకోవాలి. మనకు ఎవరు రారు, మన దృష్టికి ఎవరు తీసుకపోరు, ఎవరు మార్పు తీసుకురారు. అంత హంబక్, అంత హంబక్. కాబట్టి నేను నాకు స్క్రీన్ వచ్చే వరకు ఈ విధంగా నేను చూపెడతా ఉంటా. అంతేకాకుండా చాలామంది నా నంబర్ నోట్ చేసుకోండి. ఎవరైనా ఎటువంటి అక్రమాలు ఎక్కడ జరిగినాయని అంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్లో పంపండి. నా నంబర్ 9866323813 పంపండి. అంతేకాకుండా ముఖ్యంగా నాకు 2139 మంది నాకు ఓటు వేసిండ్రు.
కాబట్టి నాకు ఓటేసిన వాళ్ళందరూ కూడా దయచేసి సాధ్యమైతే ఈ వీడియో మీకు అందితే మీరు నాకు జస్ట్ ఒక మెసేజ్ చేయండి. ఎందుకంటే నేను మీ కృతజ్ఞతలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను మీకు thanks చెప్పాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా నాకు ఓటేసిన వాళ్ళు కూడా దయచేసి నాకు ఒక చిన్న బజ్ ఇవ్వండి, అంతే. I voted for you అనేది ఒక చిన్న లైన్ ఇస్తే నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటా, మీతో లైన్లో ఉంటా. ఎప్పుడు ఎవరికి ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా నా వంతు పని నేను ఖచ్చితంగా చేస్తాను. Thank you. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.